హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. <clears throat> I C C Women's World Cup twenty twenty five so match number one India versus Sri Lanka మధ్య మ్యాచ్లో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించింది. సో ఫిఫ్టీ నైన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్ మనకు కొన్ని ఫ్యూ అప్డేట్స్ ఉన్నాయి. అదేంటంటే ముందుగా India versus West India sorry Australia సిరీస్కి ముందు మనకి భారీ షాక్ అయితే తగిలింది. అదేంటంటే హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యా టోటల్గా సిరీస్కి అందుబాటులో ఉండకపోవచ్చు అన్నట్టుగా మనకి న్యూస్ అయితే హల్చల్ చేస్తుంది. అయితే ఇది అధికారిక ప్రకటన వెలువడనప్పటికీ బీసీసీఐ వర్గాలు కొన్ని పేర్కొంటున్నాయని చెప్పుకోవచ్చు. And one more thing, India versus వెస్టిండీస్కి ముందు వెస్టిండీస్ ఆటగాళ్ళు షమర్ జోసెఫ్, అల్జారీ జోసెఫ్ ఇద్దరు కూడా దూరం అయ్యారు. వాళ్లకు రీప్లేస్మెంట్గా అన్క్యాప్డ్ ప్లేయర్ ఆల్రౌండర్ని కూడా పిక్ చేశారు. అయితే ఎవరైతే అన్క్యాప్డ్ ప్లేయర్ని పిక్ చేశారో తనకి టెస్ట్లు ఆడిన అనుభవం లేదు అన్నట్టుగా అర్థమవుతుంది. మరి చూడాలి ఏమైనా అద్భుతం చేస్తాడో లేదో అనేది. And guys, Chris Woakes test క్రికెట్కే కాదు ఓవరాల్ ఇంటర్నేషనల్ క్రికెట్కి రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. రిటైర్మెంట్ ప్రకటించడం వల్ల సో టోటల్గా సిక్స్టీ టూ టెస్ట్ మ్యాచెస్ ఆడి two thousand thirty four runs చేయగా వికెట్స్ వచ్చేసి హండ్రెడ్ అండ్ నైంటీ టూ తీసుకున్నాడు. అదేవిధంగా one hundred and twenty two O D Is Audi fifteen hundred and twenty four runs చేసి one hundred and seventy three wickets తీసుకోగా thirty three T twenties Audi one hundred and forty seven runs చేయగా టోటల్గా థర్టీ వన్ వికెట్స్ అయితే తీసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రిటైర్మెంట్ ఎందుకు తీసుకున్నాడు అని అంటే యాషెస్ సిరీస్లో తనకి ప్లేస్ దక్కకపోవడం వల్లనే అన్నట్టుగా మనకి అప్డేట్ ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే యాషెస్ సిరీస్లో ప్లేస్ దక్కకపోయినప్పటికీ మరి అలా అంటే మన టీమిండియాలో హెల్తీ కాంపిటీషన్ ఉంది, అట్లా అంటే చాలామంది రిటైర్మెంట్ తీసుకోవచ్చు. బట్ ఏమో తన నిర్ణయం తనది, మరి చూడాలి మళ్ళీ ఏమైనా రిటైర్మెంట్ వెనక్కి తీసుకుంటాడా లేదా అనేది చూడాలి. బట్ ఇప్పుడైతే రిటైర్మెంట్ అయితే తీసుకున్నాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో గైస్, ముందుగా రికార్డ్స్ కంటే ముందు అరుంధతి రెడ్డి లేని లోటు కూడా మనకి స్పష్టంగా అర్థమవుతోంది. కాకపోతే అరుంధతి రెడ్డి లేకపోయినప్పటికీ రాధా యాదవ్ని పక్కన పెట్టి మరీ శ్రీచరణి తీసుకురావడం, శ్రీచరణి దానికి తగ్గట్టుగా పర్ఫార్మెన్స్ చేయడం, తెలుగు అమ్మాయి వరల్డ్ కప్లో సత్తా చాటడం అన్ని రకాలుగా మనకి కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఒకానొక స్టేజ్లో టూ హండ్రెడ్ సెవెంటీ సరిపోతుందా అన్నట్టుగా కూడా మనకి కొన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే రేజ్ అయ్యాయి. బట్ వాటిని అన్నిటినీ పటాపంచలు చేసింది టీమిండియా. సో రికార్డ్ ఈ మ్యాచ్లో చూసిన చూస్తే మాత్రం దీప్తి శర్మ ఒక అద్భుతమైన రికార్డు నెలకొల్పింది. ఫిఫ్టీ చేయడంతో పాటు వికెట్స్ తీసి ఉన్నటువంటి మొదటి ఆల్రౌండర్గా రికార్డు సృష్టించింది. ఇప్పటి వరకు ఏ ఉమెన్ కూడా ఇలాంటి ఫీట్ అయితే అందుకోలేదు అని తెలుస్తుంది. అయితే hundred and forty three wickets తీసుకుంది. మొదటి స్టేజ్ మొదటి ప్లేస్లో మాత్రం Jhulan Goswami two hundred fifty five వికెట్స్తో ఉంది అన్నట్టుగా మనకి తెలుసు. సో ఇక straight to the record sorry రివ్యూలోకి వెళ్ళిపోతే, టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది Sri Lankan captain. So first over అంత మూమెంట్ కనిపించలేదు బాల్లో, అంటే స్వింగ్ ఉంటుంది, మూమెంట్ ఉంటుంది అన్న ఉద్దేశంతోనే బౌలింగ్ తీసుకుంది. అయితే Smriti Mandhana first starting two overs సాఫీగా సప్పగా సాగినప్పటికీ థర్డ్ ఓవర్ నుంచి బౌండరీస్ సాగినాయి. అయితే ఫస్ట్ ఓవర్లో బౌండరీ రాలేదు అని నేను చెప్పలేదు, బౌండరీ వచ్చింది, అది కూడా ప్రతీక రావల్ దగ్గర నుంచి వచ్చింది. బట్ ఆ బౌండరీ మినాయిస్తే మిగతా అన్ని డాట్ బాల్సే. ఆ తర్వాత సెకండ్ ఓవర్ మెడిన్ వచ్చింది. థర్డ్ ఓవర్లో బౌండరీస్ వచ్చినప్పటికీ ఫోర్త్ ఓవర్లో వికెట్ పడింది. సో వికెట్ ఎయిట్ రన్స్ వేసి మందాన అవుట్ అయినప్పటికీ స్కోర్ అప్పటికి థర్టీన్. ఆ తర్వాత హర్లీన్ డియోల్ అండ్ ప్రతీక రావల్ ఇద్దరూ కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో ఎగ్జాక్ట్గా థర్టీ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. పవర్ ప్లే అయిపోయింది పవర్ ప్లే అయిపోయింది. వరుణుడు కలవరించాడు. గంటకు పైగా ఆలస్యమైంది ఆట. గంటకు పైగా ఆలస్యం అవ్వడమే కాకుండా ఓవర్స్ కుదింపు కూడా జరిగింది. టూ ఓవర్స్ కట్ చేశారు. అయితే టూ టెన్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ వర్షం వచ్చింది, మళ్ళీ ఒక ఓవర్ తగ్గించడం జరిగింది. అయితే ఆఫ్టర్ రెయిన్ మంచి పార్ట్నర్షిప్ వెళ్తుంది అనుకుంటున్న టైంలో ఎయిటీ వన్ స్కోర్ ఉన్నప్పుడు, అంటే ఇండియా స్కోర్ ఎయిటీ వన్ ఉన్నప్పుడు ప్రతీక రావల్ని అవుట్ చేసింది ఎనుక రణవీర. ఆ తర్వాత హర్మన్ప్రీత్ కౌర్తో కలిసి థర్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ నిర్మించడం జరిగింది ఇద్దరు కలిసి. బట్ హాఫ్ సెంచరీకి సమీపంలో ఉన్న హర్లీన్ డియోల్ షాట్కి ట్రై చేసి వెళ్ళిపోయింది. సాఫ్ట్ డిస్మిసల్ జరిగింది. ఫార్టీ ఎయిట్ రన్స్కి అవుట్ అయిన తర్వాత ఈ థర్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడినప్పటికీ ఆ ఓవర్ మొత్తం శ్రీలంకన్ వైపు వచ్చిందని చెప్పుకోవచ్చు. Next ball Jemimah Rodrigues out, clean bowled. ఆ నెక్స్ట్ బాల్ సింగిల్ వచ్చినప్పటికీ, అంటే రిచా ఘోష్ వచ్చి సింగిల్ తీసినప్పటికీ నెక్స్ట్ బాల్కే మళ్ళీ హర్మన్ప్రీత్ కౌర్ ట్వంటీ వన్ రన్స్ వేసి అవుట్ అయింది. అప్పటికే score hundred and twenty four for the loss of six wickets. అయితే ఈ టైంలో ఇండియా పైన ఎవరికి ఆశలు ఉండవు, ఎందుకంటే బ్యాటర్స్ ఆల్రౌండర్స్తోనే ఉన్నారు కాబట్టి చెప్పలేం. సో వీటిని అన్నిటిని పటాపంచలు చేస్తూ హర్మన్ప్రీత్ కౌర్ అండ్ అమన్జోత్ సారీ దీప్తి శర్మ అండ్ అమన్జోత్ కౌర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ తెచ్చారు. అయితే అమన్జోత్ కౌర్కి మాత్రం లైఫ్స్ వచ్చాయి, ఒకటి కాదు నాలుగు క్యాచ్లు డ్రాప్ చేశారు తనవి, నాలుగు క్యాచ్లు. సో వీటిని గ్రాప్ చేసుకుంటూ మొదటి హాఫ్ సెంచరీని నమోదు చేసింది in World Cup. So maiden fifties in O D I మొదటి హాఫ్ సెంచరీ నమోదు చేసింది. సిక్సర్లతో ఫోర్లతో విరుచుకుపడింది. మొమెంటం అంతా ఇండియాకి వైపు షిఫ్ట్ అయింది. దీప్తి శర్మది కూడా ఒక క్యాచ్ అయితే డ్రాప్ అయింది. అయితే దీప్తి శర్మ మంచి కంపెనీ ఇచ్చింది. ఎట్లాగో హర్మన్ప్రీత్ సారీ అమన్జోత్ కౌర్ అగ్రెసివ్ రోల్ తీసుకుంది కాబట్టి మంచి కంపెనీ ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య కూడా అలాంటి ఇలాంటి పార్ట్నర్షిప్ కూడా కాదు, ఫిఫ్టీ పార్ట్నర్షిప్ కొంచెం తక్కువ బాల్స్లో వచ్చినప్పటికీ హండ్రెడ్ అండ్ త్రీ పార్ట్నర్షిప్. అయితే టూ టెన్ ఉన్నప్పుడు వర్షం పడిందని చెప్పాను కదా, ఒక ఓవర్ తగ్గించడం జరిగింది. ఆ తర్వాత two hundred and twenty seven దగ్గర సెవెంత్ వికెట్ పడింది. సెవెంత్ వికెట్ పడిన తర్వాత స్నేహరాణా వచ్చింది. స్నేహరాణా దగ్గర దగ్గర ఫార్టీ ప్లస్ పార్ట్నర్షిప్ చేసింది దీప్తి శర్మకి. దీప్తి శర్మ షిట్ యాంకర్ రోల్ మళ్ళీ వెళ్ళింది. ఉన్నాయి మూడే మూడు ఓవర్లు కాబట్టి అగ్రెసివ్ రోల్ తీసుకోక తప్పదు అని భావించింది స్నేహరాణా. మంచి సిక్సర్లతో ఫోర్లతో అటాక్ చేసింది. సో సిక్సర్లతో ఫోర్లతో అటాక్ చేసింది కాబట్టి ఈ two hundred and sixty nine వరకైనా వచ్చింది టీమ్ స్కోర్. ఫస్ట్ రెయిన్ అప్పుడు మాత్రం India two runs per over వెళ్ళారు. టూ రన్స్ పర్ ఓవర్ వెళ్తే ఎట్లాగో చూసుకున్నా ఫార్టీ ఎయిట్ ఓవర్స్లో హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఆ స్కోర్ ఎలాగో సరిపోదు అన్నట్టుగా మనకి తెలిసిన తర్వాత ప్రతీక రావల్ అవుట్ అయిన తర్వాత వచ్చి ఎప్పుడైతే బౌండరీస్ చేసిందో హర్మన్ ప్రీత్ కౌర్ కొంచెం ఆశలు వచ్చాయి. సో ఈ క్రమంలో మంచి ట్వంటీ ఎయిట్ రన్స్ అయితే చేసింది అర్లీ సారీ మన Sneh Rana. But last ball of the innings Deepti Sharma షాట్కి try చేసి అవుట్ అయింది అవుట్ అయింది Fifty three runs run a ball fifty three runs అయితే చేసింది. సో టోటల్గా టూ హండ్రెడ్ సెవెంటీ టార్గెట్ ముందలు పెట్టారు. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన శ్రీలంకకి వికెట్స్ నేను లాస్ట్లో చెప్తాను గైస్. శ్రీలంకకి అద్భుతమే జరిగిందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ బాగుంది వాళ్ళకి, థర్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది opening pair. But Hasini Perera fourteen రన్స్కి out అయింది. ఫోర్టీన్ రన్స్కి క్రాంతి గౌర్ అవుట్ చేసి వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేసినప్పటికీ ఆశలు ఎంతోసేపు లేవు ఇండియాకి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హర్షిత సమర విక్రమతో కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించింది చమారి అటపట్టు. అయితే చమారి అటపట్టు దీప్తి శర్మ ఓవర్ని టార్గెట్ చేసింది. ఫోర్ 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 సిక్స్ నాలుగు బాళ్ళు, లాస్ట్ టూ బాల్స్ వెనక్కి ఫీల్డ్ పెట్టింది హర్మన్ ప్రీత్ కౌర్. వెనక్కి ఫీల్డ్ పెట్టిన తర్వాత ఫీల్డ్ చేంజెస్ జరిగిన తర్వాత నెక్స్ట్ బాల్కి స్ట్రగుల్ ఫేస్ చేసింది. Last ball of the over ఉంది అనుకుంటున్న టైంలో క్లీన్ బౌల్డ్, అంతే, రివెంజ్ తీర్చుకుంది దీప్తి శర్మ. ఎప్పుడైతే చమారి అట్టపట్టు అవుట్ అయిందో ఫార్టీ త్రీ రన్స్కి వీళ్ళిద్దరి మధ్య ఫిఫ్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ స్వాహ, అంతే. చమారి అట్టపట్టు అవుట్ అయిన తర్వాత మొమెంటం మొత్తం ఇండియా వైపు వచ్చేసింది. కానీ పూర్తిగా వచ్చిందని చెప్పలేము గాయస్, ఎందుకంటే అక్కడ ఉంది హర్షిత కాబట్టి హర్షిత సెట్ అయితే ఆడగలదు, మనందరికీ తెలుసు. అయితే పార్ట్నర్షిప్స్ అంతగా బిల్డ్ అవ్వలేకపోయినాయి. ముఖ్యంగా స్నేహరానా అండ్ శ్రీచరణిని బౌలింగ్ పార్ట్నర్షిప్ చేసింది హర్మన్ప్రీత్ కౌర్. వీళ్ళిద్దరూ టైట్ లైన్స్ వేయడం వల్ల ప్రెషర్కి లోనయ్యి వికెట్స్ కోల్పోవాల్సి వచ్చింది రెగ్యులర్ ఇంటర్వెల్స్లో. అయితే సుగంధిక కుమారి వర్సెస్ నీలాక్షిక డిసిల్వా మధ్య థర్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చినప్పటికీ థర్టీ త్రీ రన్స్ వేసి నీలాక్షిక అవుట్ అయింది. నీలాక్షిక అవుట్ అయిన తర్వాత నీలాక్షిక జస్ట్ ఓటమి అంతరాయాన్ని కలిగించడమే తప్ప, విన్నింగ్ మార్జిన్ తగ్గించడమే తప్ప, తను ఎక్కడ కూడా ఆడాలి, స్కోర్ చెయ్యాలి, గ్యాప్స్ని ఫైండ్ అవుట్ చెయ్యాలి అన్నట్టుగా అయితే తన ఇంటెంట్ అయితే కనిపించలేదు. తన ఆర్క్లో ఉంది అనుకుంటున్న బాల్ని మాత్రమే సిక్స్లకు ఫోర్లకు తరలించింది. అంతేగాని తను ఓన్గా రూమ్ క్రియేట్ చేసుకొని, తను ఓన్గా బ్యాట్ స్వింగ్ చేసి, తను ఓన్గా ఫుల్ టాస్గా కన్వర్ట్ చేసి ఏం లేదు. ఎకరాలు ఎకరాలు ఖాళీగా ఉన్నప్పటికీ, ఫీల్డర్ని ముందర పెట్టినప్పటికీ, వెనకాల కొంచెం గ్యాప్స్ కూడా ఉన్నప్పటికీ దాన్ని ఫైండ్ అవుట్ చేయలేకపోయింది. ప్రెషర్ ప్రెషర్ ప్రెషర్, ఎటు చూసినా pressure. Three runs four runs per over score చేస్తూ వచ్చారు. రన్ రేట్ పెరుగుతూ పోతుంది. సో నీలాక్షిక అవుట్ అయిన తర్వాత కవిషా దిల్హారి ఫిఫ్టీన్ రన్స్ వేసినప్పటికీ తను ఫోర్లతో విజృంభించింది. బట్ అచిని కులసూర్య కూడా సెవెంటీన్ రన్స్ వేసింది. అచిని కులసూర్య మాత్రం దీప్తి శర్మని మామూలుగా అటాక్ చేయలేదు. కాకపోతే ఓవర్కి ఒక బౌండరీ రెండు బౌండరీలు మాత్రమే కొడుతూ వచ్చింది అంతే. సో అంతే, అంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. లెవెన్ రన్స్ సుగంధిక చేయగా సంజీవని కూడా టెన్ రన్స్ వేసింది అంతే. అంతకు మించి ఎవరు కూడా ఎవరు కూడా డబల్ డిజిట్ స్కోర్ అయితే చేయలేకపోయారు. రష్మి గుణరత్నే ఫోర్టీన్ రన్స్ అనుకుంటా చేసింది అంతే. అంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. ట్వంటీ నైన్ రన్స్ హర్షిత సమర విక్రమ చేసింది. హర్షిత సమర విక్రమ చేసినప్పటికీ ఏమో నీలక్షిక డిసిల్వా సెట్ అయితే ఏమైనా అద్భుతం చేస్తుందేమో అనుకుంటే, ముఖ్యంగా మన వాళ్ళు కూడా రాంగ్ చేశారు. ఏంటంటే క్యాచెస్, ఒకటి క్యాచ్ అయితే డ్రాప్ అయింది నీలక్షిక డిసిల్వాది. కాకపోతే ఆ నెక్స్ట్ బాల్లోనే స్నేహరానా క్లీన్ బౌల్ చేసింది, అంతే. సో ఎక్స్ట్రాస్ కనుక మనం చూస్తే ఫలితంగా మన వాళ్ళు ఫిఫ్టీ నైన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించారు. ఎక్స్ట్రాస్ శ్రీలంక ఫిఫ్టీన్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఇండియా ఫోర్టీన్ ఎక్స్ట్రాస్ ఇచ్చింది, వన్ ఎక్స్ట్రా తేడా అంతే. శ్రీలంక ఫైవ్ క్యాచెస్ డ్రాప్ చేస్తే మన వాళ్ళు టూ క్యాచెస్ డ్రాప్ చేశారు. మిస్ఫీల్డ్స్ ఇరువైపులా జరిగాయి, ఎవరిని బ్లేమ్ చేయలేం, చూసుకోవాలి నెక్స్ట్ మ్యాచ్కి అంతే, ఎక్కడెక్కడ మిస్టేక్స్ జరిగాయి ఏంటి అనేది. And one more thing, wickets చూస్తే మాత్రం ఇనుక రణవీరాకి రెండు, Sugandika Kumari sorry Achini Kulasuriya last over last over Achini కులసూర్యను మాత్రం మామూలుగా అటాక్ చేయలేదు. ఫస్ట్ ఎప్పుడైతే సిక్స్ కొట్టిందో స్నేహరానా, మళ్ళీ వికెట్ కీపర్ బీట్ అవ్వడం వల్ల రన్స్ మనకి రావడం జరిగింది. కెప్టెన్ వెళ్ళి మాట్లాడడం, ఎక్కడేస్తున్నామని వాన్ చేయడం, అయినా కానీ ఎక్కడ తగ్గలేదు. సో ఆ ఓవరే మనకి మొమెంటం తెచ్చిపెట్టింది. సో ఆమెకి ఒక వికెట్ ఎక్కువగా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ ఒక వికెట్ అయితే వచ్చింది. ఆ తర్వాత ప్రబోధినికి రెండు వికెట్లు వచ్చాయి, చమారి అటపట్టుకి ఒక వికెట్ వచ్చింది. మన వాళ్ళల్లో దీప్తి శర్మ మూడు, శ్రీచరణి రెండు, స్నేహరాణ రెండు, ప్రతీక రావల్, అమన్జోత్ కౌర్ అండ్ క్రాంతి గౌర్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇక ప్లేయర్ ఆఫ్ the match సందేహాలు అక్కర్లేవు గాయస్, ఆల్రౌండ్ షోతో విజృంభించింది దీప్తి శర్మ, తనకి player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Australia versus New Zealand match number two. So ఎవరిది గెలుపు, ఎవరి వైపు మొమెంటం ఉంటుంది, ఎవరు ఈ మ్యాచ్లో పైచేయి సాధిస్తారు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.